మనకి ఇప్పటివరకు తెలిసింది ఈ తాళపత్ర గ్రంథాలు అనేటివి తాటి ఆకులపైన రాసేవాళ్ళు అనేటువంటి అనుకుంటా ఉన్నాం. కానీ వాస్తవంగా ఈ తాళపత్ర గ్రంథాలు అనేటివి శ్రీతాళం అనేటువంటి చెట్టు ఆకుల నుండి సేకరి
ప్రాచీన కాలంలో మానవులు తమ భావాలు, ఆలోచనలను రాళ్లపై గుర్తులు, బొమ్మల రూపంలో వ్యక్తం చేసేవారు. ఆ తర్వాత భాషతో పాటు లిపిని కనిపెట్టారు. ఆ జ్ఞానాన్ని తాళపత్ర గ్రంథాల రూపంలో ముందు తరాలకు అందించారు. సాహిత్యం, కళలు, సంస్కృతి, సాంప్రదాయాలు, కావ్యాలు, పురాణాలు, చరిత్రలను తాళపత్ర గ్రంథాలపై ఘంటాలతో రాసేవారు. రామాయణ, మహాభారతాలు కూడా ఘంటంతో తాళపత్ర గ్రంథాలపై రాసినవే. సున్నితమైన మొన కలిగిన ఘంటంతో ఆకులపై రాసేవారు. ఆకుపై ఘంటంతో రాసిన అక్షరాలు సరిగ్గా కనిపించేవే కావు. దీంతో ఆ అక్షరాలపై ప్రత్యేకంగా తయారు చేసిన బూడిదను పూసేవారు. రాత పరికరాల్లో సాంకేతికత పెరగడంతో తెల్ల కాగితాలపై ఇంకు రాతలొచ్చాయి. తొలుత ఇంకులో పాలిని ముంచి రాసేవారు. ఈ కలాలతో మాటిమాటికి సిరాలో ముంచి రాయవలసొచ్చేది. దీంతో చాలా సమయం పట్టేది. ఈ పరిస్థితిలో లూయిస్ ఎడ్సన్ వాటర్మన్ అనే వ్యక్తి ఫౌంటైన్ పెన్ను కనిపెట్టాడు. ఆ తర్వాత బాల్ పెన్నులు వాడుకల్లోకి వచ్చాయి.
ఉన్నాం. ఈ శ్రీతాళం అనేటువంటి చెట్టు మన తాటి చెట్టు లాగానే ఉంటుంది. వీటి ఆకులు కూడా తాటి చెట్టు ఆకులతో ఉండటం వల్ల మనం అందరం కూడా తాటి ఆకుల పైన వీటిని రాయటం వల్ల వీటిని తాళపత్ర గ్రంథాలు అనేవాళ్ళు. కానీ వాస్తవంగా ఈ యొక్క తాళపత్ర గ్రంథాలన్నీ కూడా శ్రీతాళం అనేటువంటి చెట్టు ఆకులనే మనము బాగా దాన్ని శుభ్రపరిచి వాటిపైన ఈ ఘంటం సాయంతో ఆ ఆకుని కట్ చేసుకునే దానికోసము ఒకవైపున ఈ కత్తి ఆకారంలో ఉండి రెండో వైపున వాటిపైన లిఖించే దానికోసము ఈ ఘంటాన్ని ఉపయోగించేవాళ్ళు. మీరు ఈరోజు చూస్తున్నటువంటి ఈ కలమే పాలి. అంటే ఈ పాలీతో ఈ బ్రాస్తో తయారు చేసినటువంటి ఇంకు పాట్లో ఉన్నటువంటి ఇంకుతో ముంచి ఒక తెల్లని పేపర్ పైన రాసినట్లయితే మంచి దస్తూరిని మనము గమనించ ఆ రోజుల్లో గొలుసు కట్టుతో రాసేటువంటి ఏ దస్తూరి అయినా ఏ దస్తావేజ్ అయినా కానీ ఈ పాలీతో రాశారంటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రోజు కూడా ఈ పాలీతో మనం కానీ రాసినట్లయితే చేతి వ్రాత అనేది అత్యంత చక్కగా వస్తుంది. ఇక్కడ మన దగ్గర రెండు రకాలైనటువంటి పాలీల్ని మనం సేకరించడం జరిగింది. ఈ రోజు కూడా ఇవి గాంధీ ఆశ్రమంలో, సబర్మతి ఆశ్రమంలో గిఫ్ట్గా ఇచ్చారు. దాన్ని కూడా మనకు ఫోటో.
మ్యాగ్నెటిక్ పెన్స్, అన్ని రకాలైనటువంటి పెన్సిల్ని పిల్లలకి జేబుకి తగిలిస్తే అందాన్ని ఇచ్చేటువంటి హీరో పెన్. ఆ రోజు హీరో పెన్ జేబులో ఉంది అంటే వాళ్ళు కొంత స్థితిమంతులుగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి హీరో పెన్ కూడా చూడండి. చెక్క పెన్నులు మీకు అందరికీ గుర్తు.